అసలు లైఫ్ అంటే ఏంటి? ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటం అంచున ఆడుకునే లాంటిది. మరి కాలేజ్ లైఫ్ అంటే ఆ కెరటం వెనకాల నిలబడి కుక్కతోక పట్టుకొని లాగడం వంటిది. కానీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో కుక్కతోకలు అస్సలే ఉండవు. మరేముంటాయి? గ్రేడ్లుంటాయి, బ్యాగుల నిండా బరువులుంటాయి. అందరికన్నా ముందుండాలనే ఈ గుడ్డి గొర్రెల పరుగు పందెం స్కూల్లో స్టార్ట్ అయ్యి శ్మశానంలో ఎండ్ అవుతుంది. కేవలం మూర్ఖులే పరుగులు తీసేది. కొంచెం తెలివైనోడు లోతులోకి దిగుతాడు. ఒక నది నుండి ఆ చివరి నుండి ఈ చివరికి ఈదడంలో అర్థమేమిటి? గజ ఈతగాడు అని పేరు తప్ప. బట్ నదిలోకి దూకినోడికే నిధులు దొరుకుతాయి. అలాగే మన విద్యా విధానం ఇలాగే చచ్చింది. ఆ ర్యాంక్స్ అనే పేరుతో ఒక్కొక్క ఈతగాడికి ఒక్కొక్క ర్యాంకు ఇస్తుంది. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే అన్నీ ఒకే విత్తనాలు నాటుతుంది. ఆ విత్తనాలన్నీ ఫస్ట్ ర్యాంక్ విత్తనాలే. మరి సెకండ్, థర్డ్, ఫోర్త్, లాస్ట్ ర్యాంకుల గత్యం కాను. గడ్డి పరకగా ఉన్న నిన్ను తామర్ల తయారవ్వు అని మన టీచర్స్ మనల్ని రెచ్చగొడుతున్నారు. సో దాంతో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనే విత్తనాలు కుళ్ళిపోయాయి. విత్తనాలే కుళ్ళినప్పుడు పూసే పువ్వులు, కాసే కాయలు కుళ్ళిపోవడంలో పెద్ద వింతేం లేదు. అసలు మనం చదువు వల్ల నేర్చుకుంది ఏంటి? కొంచెం మ్యాథ్స్, కొంచెం సైన్స్, కొంచెం చరిత్ర. నిజానికి మనం ఇప్పటి వరకు నేర్చుకుంది అంతా కొన్ని పదాలు, కొన్ని మాటలు మాత్రమే. కానీ మాటలు పదాలు జీవితం కాదు. జీవితాన్ని జీవించడంలో మాటలు పనికొస్తాయి తప్ప జీవితాన్ని నడిపించడానికి పనికిరావు. అందుకే బాగా చదువుకున్న ర్యాంకర్స్ జీవితంలో ఘోరంగా ఫెయిల్ అవుతారు. బట్టి పట్టే ర్యాంకర్కి యూనివర్సిటీ ఒక గోల్డ్ మెడల్ ఇవ్వచ్చు, బట్ జీవితం వాడికి ఒక మట్టి పతకాన్ని కూడా ఇవ్వదు. ఎందుకంటే జీవితాన్ని ఎలా జీవించాలో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు నేర్పించడం లేదు. బుక్స్లో ఉంది సొసైటీలో లేదు, సొసైటీలో ఉంది బుక్స్లో లేదు. అందుకే బాగా చదివినోడు బానిస అవుతున్నాడు, ఏం చదవనోడు రాజ్యం ఏలుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు జీవితాన్ని క్షుణ్ణంగా చదివి ఉన్నారు. Tagore first time school start చేసినప్పుడు జాయిన్ అవ్వడానికి ఎవ్వరు రాలేదు. ఎందుకంటే చదువులు రావని, చెడిపోతారని ఒక భయం. కొన్నాళ్ళ తర్వాత ఒక 30 మంది పిల్లలు జాయిన్ అయ్యారు. ఒకరోజు ఒక అతను అసలు ఠాగూర్ పాఠాలు ఎలా చెప్తాడు అని చూడ్డానికి వచ్చాడు. అప్పుడు ఠాగూర్ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. తన పక్కనే ఒక 15 మంది పిల్లలు కూర్చున్నారు. మిగిలిన 15 మంది చెట్టు పైన కూర్చున్నారు. అప్పుడు చూడ్డానికి వచ్చినవాడు ఇలా అన్నాడు, నాకు తెలుసు నీ స్కూల్లో పిల్లలు ఎందుకు జాయిన్ అవ్వరు. ఇది ఒక స్కూలేనా? చెట్టు కింద స్కూల్, పైగా కొంతమంది చెట్టు పైన, కొంతమంది చెట్టు కింద. ఇది నీకే విచిత్రంగా లేదు అని అన్నాడు. అప్పుడు ఠాగూర్ చెప్పిన గొప్ప మాటలు ఇవి. ఏంటంటే, నాకు కూడా కొంత విచిత్రంగా, కొంత బాధగానే ఉంది. చెట్టుకు పండిన పళ్ళు బాగా పండిపోయాయి. నేనేమో ముసలోని అయిపోయాను కాబట్టి నేను చెట్టు ఎక్కలేను. కానీ ఈ 15 మంది స్టూడెంట్స్కి ఏమైంది? వాళ్ళకి చెట్టు ఎక్కగలిగే సామర్థ్యం ఉంది. అయినా కూడా నాలాగా ముసలోళ్ళ చెట్టు కింద కూర్చున్నారు. పండ్లు పక్కవాడికి వచ్చి ఈ స్టూడెంట్స్ పిలుస్తున్నాయి. అయినా కూడా వీళ్ళు చెవిటోళ్ళ ఉన్నారు. నా బాధ, నా విచారం అంతా కూడా పైన ఉన్న స్టూడెంట్స్ పైన కాదు, కింద నాతో పాటు కూర్చున్న ముసలోళ్ళ లాంటి స్టూడెంట్స్ గురించి. చెట్టు విసిరిన సవాళ్ళను, పక్క వాళ్ళకు వచ్చే పళ్ళు కొంతమందిని కదిలించాయి, అందుకే వాళ్ళు పైన ఉన్నారు. మరి కొంతమందిని కదిలించలేదు, అందుకే వీళ్ళు కింద ఉన్నారు. ఇక వీళ్ళు ఎప్పటికీ కిందే ఉంటారు అని చెప్పాడు. ఠాగూర్ చెప్పింది అర్థం చేసుకున్నాడు. తిన్నగా కాలేజీకి వెళ్తాడు, కానీ క్లాస్ రూమ్కి వెళ్ళాడు. అటునుంచి అటు లైబ్రరీకి వెళ్తాడు. బట్ లోపలికి వెళ్ళకుండా గుమ్మంలోనే ఆగుతాడు. ఆగి లైబ్రరీ ఎంట్రన్స్లో ఉన్న ఒక కొటేషన్ని చదువుతాడు. చదివి బయటికి వెళ్ళి ఆనందంగా ఆడుకుంటాడు. ఇంతకీ ఆ కొటేషన్ ఏంటో తెలుసా? అవసరం అనుకున్న దాన్ని స్వీకరించండి, అనవసరమైన దాన్ని విడిచిపెట్టండి. ఈ సూత్రాన్ని ఎవరు అర్థం చేసుకున్నా ఏ స్టూడెంట్ అయినా కాలేజీని వదిలి స్వేచ్ఛా ప్రపంచంలోకి అడుగు పెడతాడు. నా కాలేజీలో నేను చేసింది ఇదే. వీలైతే మీరు కూడా చేయండి.